నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటాం. మనకి తెలియని విషయాలు ఎన్నో తెలియచెప్పడానికి, అసలు తెలుసు అనుకొని కూడా మనం కొన్ని ఆచరిస్తూ ఉంటాం. ఎన్నో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఆంజనేయ స్వామికి సంబంధించి చాలా మంది భక్తులు ఉంటారు. చాలా రకాలుగా పూజలు చేస్తూ ఉంటారు, కానీ కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామికి సంబంధించి పూర్తి వివరణ తెలుసుకోవాలన్న కుతూహలం ఉన్న వాళ్ళకి ఈ వీడియోస్ చాలా హెల్ప్ అవుతాయి. ఒక సిరీస్లా చేస్తూ ఉన్నాను ఆంజనేయ స్వామికి సంబంధించి ఒక 10 ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానాలు. చాలా ఒక జ్ఞాన సంపన్నుడని చెప్పొచ్చు అన్ని విషయాల్లో, ప్రతి విషయంలో కూడా. Nori Narayana Murthy గారు మనందరికీ సుపరిచితులు. గతంలో కూడా చాలా వీడియోస్ చేసున్నాం గురువు గారితో. ఈరోజు ఆంజనేయ స్వామికి సంబంధించి పూర్తి వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడ ఏ వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి, మొదటి నుంచి చివరి వరకు చూడండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం గురువు.
నమస్కారం.
గురుగారు, చాలా చక్కటి వివరణ ఆంజనేయ స్వామికి సంబంధించి చాలా వరకు సమాచారం అందించారు మీరు. ఇక నవగ్రహాలను పూజిస్తే నవగ్రహాలు తొలగించే బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల కలుగుతాయి అని, మనకి దక్కుతాయని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. మీరు మా ప్రేక్షకులకి అలాంటి వివరణ ఏదైనా ఇస్తారా? ఆంజనేయ స్వామిని ఏ విధంగా దర్శించుకోవాలి, నవగ్రహాల పూజని చేసినటువంటి భాగ్యం ఒక్క ఆంజనేయ స్వామిని పూజిస్తే కలిగే భాగ్యం ఏ విధంగా ఉంటుంది చెప్పండి.
ఆంజనేయ స్వామి వారిని ఆరాధిస్తే నవగ్రహముల వలన ఏదైనా మనకు దోషములు గనక ఉంటే ఆ దోషములు తొలగిపోతాయి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వీళ్ళు నవగ్రహాలు. ఒక్కొక్క గ్రహం చూద్దాం. ఆంజనేయునికి నవగ్రహాలకు సంబంధం ఏమిటి అంటే, ఆంజనేయ స్వామి సూర్యుని దగ్గర చదువుకున్నవాడు, అందుకని సూర్యుడు ఏం చేయడు. ఆంజనేయ స్వామి చంద్రుని అనుగ్రహాన్ని పొందినవాడు, ఆయన ఏం చేయడు. అన్ని గ్రహాలను ఆంజనేయ స్వామిని సేవించి వాళ్ళు సుఖాలు పొందారు కొన్ని కొన్ని కథల్లో. శుక్రుడేమిటి, శని. మొన్నటి రోజు నేను మీకు శని గురించి చెప్పాను. అలాగే రాహు ఒకానొక సమయమునందు సూర్యుని మింగబోతుంటే ఇంద్రుని యొక్క వజ్రాయుధపు దెబ్బ తగిలి సూర్యుని కాపాడబడి ఆయన దెబ్బ తగిలి మూతి ఎర్రనైంది. ఎందుకని? ఉదయ భానుని మధుర ఫలమని మింగబోయినప్పుడు. కాబట్టి ఆంజనేయ స్వామి వారిని గనక ఆరాధించినట్లయితే నవగ్రహములలో ఉన్నటువంటి దోషములు కూడా తొలగిపోతాయి. దేనికని అంటే ఆంజనేయ స్వామి మనకు రక్షగా ఉంటాడు. ఆంజనేయ స్వామి వారికి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? మునీశ్వరుడు ధ్యానిస్తాడు ఆంజనేయుని.
ఎందుకని సుందరకాండలో ఉంటుంది. సుందరకాండలో సీతమ్మ జాడ తెలుసుకొనడానికి వెళుతున్నప్పుడు సూర్యుడికి భయం, ఎవరు? రావణుడంటే. చంద్రుడికి భయం, నవగ్రహాలకి భయం. అసలు వాళ్ళు లంక వైపు వెళ్ళరు. దేనికని? రావణుడి పేరు చెబితే సూర్యుడు తగుసరి ఎండ కాస్తాడు, వరుణుడు అడలి సమవృష్టిని కురిపిస్తాడు, ఋతువులు నిత్య వసంతములీనుతో ఉంటాయి. అలాంటి ప్రదేశానికి ఆంజనేయ స్వామి వారు వెళుతూ ఆంజనేయ స్వామివారు ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే పెద్దలకు నమస్కరించాడు తూర్పుగా తిరిగి. ఓ సూర్యదేవా నన్ను కరుణించు. అదే సుందరమంటే. సుందరమంటే ఏంటనుకున్నారు? సూర్యుడి వల్ల కానిది, చంద్రుడి వల్ల కానిది, నవగ్రహముల వల్ల కానటువంటి పని తాను చెయ్యగలిగినప్పటికీ మీ ఆశీస్సులు నాకు కావాలి అనేటువంటి వినయం ఉన్నదే, అది నేర్చుకోవాలి ఆంజనేయ స్వామి వాళ్ళు. ఒకడు ఏమీ చేయడు, నేనా రమ్మన్ రా స్టేట్ మొత్తంలో రమ్మన్ రా, సీఎం అని రమ్మన్ రా, పిఎం అని రమ్మన్ రా, మోడీని రమ్మన్ రా, ఎవరనుకున్నారు నేను? ఇలాంటి వాళ్ళకు ఆంజనేయుడు ఏం అర్థమవుతాడండి? అసలు వీడి వల్ల ఏదీ కాదు. ఏదీ కానటువంటి వాడు అహంకారపూరితుడై మాట్లాడుతుంటే సకలము తెలిసినటువంటి నవవ్యాకరణవేత్త మహాపండితుడు బుద్ధిమంతుడు ఎవ్వడూ సాధింపలేనటువంటి దుష్కరం అంటాడు సుందరకాండలో. దుష్కరమైనటువంటి కార్యాన్ని సాధించడానికి వెళుతూ దేవతలందరికీ సూర్యాది మహానుభావులందరికీ నమస్కరించాడు. మీ దీవెన కావాలి అన్నారు. వాళ్ళు దీవించారు. అంటే ఆంజనేయ స్వామి వారి పట్ల నవగ్రహములందరికీ అనుగ్రహమున్నది. నవగ్రహములందరికీ అనుగ్రహమున్నది. ఆ అనుగ్రహ పాత్రుడైనటువంటి ఆంజనేయుని ఆరాధించినప్పుడు, ఆంజనేయుని ఆరాధిస్తే నవగ్రహములు సంతోషిస్తాయి. ఆంజనేయుని ఆరాధిస్తే ఆంజనేయుడు సంతోషిస్తాడు. ఆంజనేయుని ఆరాధిస్తే రాముల వారు ఆనందిస్తారు. ఎందుకని? రాముల వారి కష్టాన్ని పోగొట్టాడు కదా. ఆంజనేయుని ఆరాధిస్తే సీతమ్మ సంతోషిస్తుంది. ఆంజనేయుని ఆరాధిస్తే సకల దేవతలు ఆనందిస్తారు. సనకాది మునీంద్రులు, తులసీదాస్ అంటాడు, సన్నకాది మునీష నారద శారద సకిత అహీష యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకై కహాతే. హనుమా, నిన్ను సనక సనందన సనత్కుమారుడు, యముడు, శారద అంటే సరస్వతీదేవి, నారదుడు మొదలైనటువంటి మహనీయులు నిన్ను కీర్తిస్తున్నారు హనుమా. జయ హనుమాన్, జయ హనుమాన్. కాబట్టి నువ్వు నన్ను కరుణించుమని. అందుచేతనే ఆంజనేయుని ఆరాధించినట్లయితే కేవలము ఆంజనేయుని యొక్క ప్రేమను చూడకొనటమే కాదు, ఇంతమంది సన్నకాదిక బ్రహ్మాది మునీషా నారద శారద సహిత అహీశ యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సఖీ కహాతే రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కీ. ఇంతమంది దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు కనుకనే తులసీదాస్ ఏమన్నాడో తెలుసున? హనుమాన్ చాలీసా పూర్తయిన తర్వాత పవన తనయ సంకటహరణ, కష్టములు పోగొట్టేటువంటి ఓ ఆంజనేయ, మంగళమూరతి రూప్, మంగళకరమైనటువంటి రూపం, నీవేం చేస్తా, నిన్ను కోరేది ఏమిటో తెలుసునా? రామ లఖన సీతా సహిత హృదయ బసహు సురభూపు. మధ్యలో రాముడు ఉండగా, కుడివైపున లక్ష్మణుడు ఉండగా, ఎడమవైపున సీతమ్మ ఉండగా, వారి పాదాల చెంతను నమస్కరించేటువంటి ఆ దివ్య రూపమున్నదే, ఆ రూపము ఎప్పుడు కూడా నా హృదయంలో చెదరనీయకుండా చేయి అని ప్రార్థించాడు తులసీదాస్. అంటే ఎంతటి గొప్ప విశేషం. కాబట్టి నవగ్రహముల యొక్క దోషాలు అనుగ్రహం కలుగుతుంది, అది విశేషం. దోషం అంటే ఇక్కడ శని దోషం ఎట్లా పోతుంది, శుక్రుని దోషం ఎలా పోతుంది, ఈ నాలుగింట ఐదింట ఆ కోణం నుంచి కోణమును చూస్తూ ఉండగా వాడికి కష్టాలే కదా. శాస్త్రం ఉంది. ఇందాక చెప్పానే, వర్షం కురుస్తున్నది, వర్షం కురుస్తున్నప్పుడు తడవకుండా ఎలా వస్తాడు? వచ్చాడు. ఎలా వచ్చాడు? గొడుగేసుకొని వచ్చాడు. ఆ గొడుగే ఆంజనేయ స్వామిగా భావించాలి. కాబట్టి ఎన్ని కష్టములున్నా ఎన్ని ఎన్ని తొలగించేటువంటి దేవాది దేవుడు, బుద్ధిని పెంచేటువంటి దేవుడు గనక ఆ మహానుభావుని అనుగ్రహం వల్ల నవగ్రహ దోషములన్నీ తొలగిపోతాయి.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు. నవగ్రహ దోషాలు అన్నీ పోవాలి అంటే ఆంజనేయ స్వామిని ఏ విధంగా ఆరాధించాలి, అసలు ఈ దోషాలకి మనం ప్రసన్నం ఏ విధంగా చేసుకోవాలి, నవగ్రహాలని ఆంజనేయ స్వామి ఏ విధంగా ప్రసన్నం చేసుకున్నారు, ఈ విషయాలన్నీ గురువుగారు చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అందరూ ఆచరించే ప్రయత్నం చేయండి. ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలి అంటే అసలు ఏం చేయాలి అనేది ఒక సిరీస్లా చేశాను. అన్ని వీడియోస్ని కూడా మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉండి మీరు ఇంకా ఆంజనేయ స్వామికి సంబంధించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తదుపరి వీడియోలో మళ్ళీ నెక్స్ట్ ఇంటర్వ్యూలో తప్పకుండా గురువు గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.